కార్తీక పురాణం 25వ అధ్యాయము. అంబరీషుని జలపారణ, దుర్వాసుని కోపము. వేదశాస్త్ర పారంగతులైన బ్రాహ్మణులు మరల రాజుతో ఇట్లనిరి: మహారాజా, నీకు రెండు వైపుల నుండి ఉరిత్రాడు తగులుకున్నది. అతిథికి పెట్టకుండా తిన్నమన్నచో పాపము, తినవద్దన్నచో శ్రీహరి భక్తికి లోపము కలిగించిన పాపము. మేము కూడా ఏ నిర్ణయమును చేయలేకపోవుచున్నాము. నీవు బుద్ధిమంతుడవు కనుక నీవే నిర్ణయించుకొనుము. ఆ మాటలు విని అంబరీషుడు, హరిభక్తిని విడుచుట కంటే విప్రశాపమే మంచిది కదా. నేనిప్పుడు కేవలం జలము త్రాగి ద్వాదశి పారణ చేస్తాను. అట్లు చేసినచో పారణ చేయనట్లు కాదు, చేసినట్లు కాదు, బ్రాహ్మణుని అవమానించినట్లు కూడా కాదు. ఈ మాత్రము జలపారణకు మునీంద్రుడును కోపించడు. ద్వాదశిని అతిక్రమించిన దోషము రాదు అనుచు జలముతో పారణ చేసెను. అంతలో మహాక్రోధుడైన దూర్వాసుడు వచ్చి రాజును చూపులతో కాల్చుచున్న వానివలె చూసి కర్ణకఠోరముగా ఇట్లనెను: అతిథిగా వచ్చిన నాకు భోజనము పెట్టకుండా ధర్మద్రోహము చేసి ద్వాదశి పారణ చేశావు. అతిథిని రమ్మని పిలిచి వానికి పెట్టకుండా భుజించినవాడు మలభక్షకుడు. అతిథి కోసం వండిన దానిని భుజించినవాడు పాపములను మూటగట్టుకొనుచు వండినది గాని వండనిది గాని పత్రము, పుష్పము, జలము, ఫలము ఏదైనా గాని తినుటకు యోగ్యమైనదల్లే అన్నమే అగును. నీవు అతిథినైన నన్ను విడిచి జలపారణ చేసినావు. ఇంత బ్రాహ్మణ అవమానము చేసిన నీమేమి విష్ణుభక్తుడవు? బ్రాహ్మణులకును శ్రీహరికిని అపచారము చేసిన నీకంటే అధర్మపరుడు ఉండడు. గర్వముతో నన్నిప్పుడు అవమానించుటచే నీ పురోహితుని కూడా అవమానించినట్లే ధర్మాత్ముడనని పేరు పెట్టుకొని అధర్మము నాచరించుచున్నావు. నీవు నిజముగా ధర్మనాశకుడవు అనుకున్న దుర్వాసుని పాదములు పట్టుకొని రాజు, మునిపుంగవ, నేను నిజముగా పాపాత్ముడనే, నన్ను రక్షింపుము. ధర్మము తెలియక పాపమనడెను పంకములో కూరుకొని పోవుచున్న నన్ను కాపాడుము. శరణు వేడుచున్నాను, నన్ను రక్షించి కాపాడుము. నేను పాపములు చేయు క్షత్రియుడను. నీవు శాంతి స్వరూపుడవైన సద్బ్రాహ్మణుడవు. బ్రాహ్మణులు సహనములు కలవారు, దయావంతులు, మా వంటి పాపాత్ములను ఉద్ధరించుటకు సమర్థులు అని ప్రార్థించుచున్న అంబరీషుని కోపముతో ఎడమకాలితో తన్ని శాపమిచ్చుటకు సిద్ధపడుచు, దుర్మార్గుడా, నేను దయ శాంతి అను మాటలే ఎరుగను. క్షమించుట అసలు ఎరుగను. పరమక్రోధము గల దుర్వాసుడనని తెలుసుకొనుము. ఇతర మునీంద్రులకు కోపము వచ్చినను ప్రార్థించినచో శాంతించెదరు. నేనటువంటి వాడను గాను. నా కోపమునకు గురి అయిన వాడు నా శాపము అనుభవించవలసిందే. అందుచేత నీవు మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతమైన ముఖము గలవాడు, క్రూరత్వము గల బ్రాహ్మణుడు, జ్ఞానశూన్యుడైన క్షత్రియుడు, రాజ్యాధికారము లేని క్షత్రియుడు, పాషాండమార్గకర్తకుడు, దురాచారుడు, బ్రాహ్మణుడై పుట్టి బ్రాహ్మణ హత్య చేయువాడు, ఇట్లు 10 జన్మలు ఎత్తువుగాక. నీ గర్వము వానితో తీరును. ఇదే కాక నీకింకొక శాపం ఇచ్చుచున్నాను అనుచు నోరు తెరిచిన దుర్వాసునికి వాగ్బంధమై పోయెను. భక్తరక్షణ శీలుడైన శ్రీహరి అంబరీషునిలో ప్రవేశించి దుర్వాసుని శాపమును తాను స్వీకరించెను. మరల శపింపబోయిన దుర్వాసుని శిక్షింపదలచి తన చేతి సుదర్శన చక్రమును వదిలెను. అది కోటి సూర్యుల కాంతితో మంటలు కురిపించుచు నోరు తెరుచుకొని మీద పడుచుండగా దుర్వాసుడు భయపడి స్వప్రాణ రక్షణకై పరుగులెత్తెను. చక్రము మంటలు వేలాడుచు వెంటబడెను. అతడు భూమండలమంతయు తిరిగెను. ఇంద్రాది దిక్పాలకుల వద్దకు వెళ్ళాడు. వశిష్ఠాది మునీశ్వరుల నాశ్రయించెను. శివుని దగ్గరకు వెళ్ళాడు. బ్రహ్మ దగ్గరకు పరిగెత్తాడు. ఎవరునూ విష్ణుచక్రమును బారి నుండి రక్షింపలేమని చెప్పారు. ఇట్లు ఆ దుర్వాసుడు తన కోపముచే హరిభక్తుని అవమానించి ప్రాణము మీదికి తెచ్చుకొనెను. ఇది 25వ అధ్యాయము సంపూర్ణం.